వీళ్ళిద్దరు చూడండి ఎలా పడుకున్నారు. అబ్బో నవ్వు తెగ నవ్వేస్తున్నాడు. అన్న పక్కన బజ్జున్నాడా మహి? అబ్బ ఫస్ట్ ఏం వేసుకున్నారు చెప్పలేదు కదా. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ములక్కాయ ముక్కలు వేసుకున్నారు, కొత్తిమీర. వర్షం పడి కొంచెం చల్లగా ఉంది కదా, ఇంకా నాకు అత్తమ్మకి ఏదో తినాలనిపిస్తుంది, ఏదైనా స్పెషల్గా. Hello crazy family, good morning అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏంటి పొద్దు పొద్దునే మొదలెట్టావా? టీవీ కావాలి, స్నానం కూడా చేయలేదు. ఐషా లేకు. మహిబాబు బజ్జున్నాడు, పాలు తాగేసేసి. అత్తమ్మ ఏం చేస్తున్నారు చూద్దాం పదండి. అత్తమ్మ ఏం చేస్తున్నారు?
ఇవాళ టిఫిన్ ఉగ్గాని చేసుకుందామని మరమరాలు నానబెడుతున్నా.
ఓకే. ఈ ఎండలకి ఇడ్లీ పిండి కానీ అలా నిలవ ఉంటుంటే పాడైపోతున్నాయి అన్నమాట. ఒకసారి అలాగే అయింది, పిండి అంతా పులిసిపోయి పాడైపోయింది. ఇంకా అందుకే ఇలా ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం ఎక్కువ ఈ సమ్మర్లో.
అప్పటికప్పుడుగా చేసుకుంటున్నాం ఏమైనా.
ఎప్పటికప్పుడు అయితే బాగుంటుందని చెప్పి మాది వీడియో అప్లోడ్ చేసి చూస్తున్నారు అత్తమ్మ. ఇవి ఎన్ని ఉంటాయి మొత్తం?
ప్యాకెట్ పావు కేజీ.
పావు కేజీ.
ఇదిగో.
నానితే ఎక్కువ రాదు కదా, ఇలా కనిపిస్తుంది కానీ.
నానతే ఎక్కువ రావు. పావు కేజీ ఒక నలుగురు తినచ్చు, తక్కువగా తినేవాళ్ళు. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయ, ఒక టమాటా, కొత్తిమీర, కరివేపాకు, తాలింపు, ఇంకా తాలింపు దినుసులు అన్నీ వేసుకోవాలి.
ఉల్లిపాయ, ఇదే కర్ణాటక వాళ్ళైతే సుస్లా అంటారు, మరంరాలు సుస్లా అంటారు, ఉగ్గాని.
సుసులా ఉగ్గాని కూడా అంటారు కొంతమంది. వాళ్ళదే ఇది,
వాళ్ళే ఎక్కువ మ్యాక్సిమం
వాళ్ళు ఎక్కువ. వాళ్ళు మిరగాయ బజ్జీ కూడా పెట్టుకుంటారు దీనికి నంచుకుంటారు. ఇవి నానితే ఎంత అవదు.
ఇందులో. ఎంతసేపు నానబెట్టుకోవాలి? ఓ 10 నిమిషాలా?
10 నిమిషాలు చాలు.
10 నిమిషాలు ఈజీగా అయిపోతుంది.
కొద్దిసేపు నానాలి ఇవి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకున్నాం.
హలో జున్ను బాబు, ఏం చేస్తున్నావు? ఈలోపు నువ్వు తెచ్చేసుకున్నావా? ఎవరేసి ఇచ్చారు నీకు? నానియా? ఓకే.
ములక్కాయలు
ములక్కాయలు చూడండి, మా ఆయన 20 రూపాయలకి తెచ్చారంట ఈ 4.
ఎవరు
నిన్న నైట్ అయితే అత్తం వాదిస్తున్నారు, 20 రూపాయలకి ఇంత పొడుగి రావురా, నిజం చెప్పు నిజం చెప్పు, ఎక్కువకే తెచ్చావు కదా అన్నారు.
ఎక్కువ తెచ్చినా తక్కువ చెప్తాడు, నువ్వు తిడతానని
అవును, కానీ ఏమో 20 రూపీస్కే తెచ్చారు. లేతగా ఉన్నాయి, బాగున్నాయి, తెలిసిన వాళ్ళు ఇచ్చారమ్మా అంటే ఇంకా తీసుకొచ్చాడు.
తెలిసిన వాళ్ళంట.
ఈ ములక్కాయతో కూడా స్పెషల్ రెసిపీ చేస్తా అన్నారు అత్తమ్మ. చూద్దాం ఏం చేస్తారు ఈరోజు. టిఫిన్ అయిపోయాక నెక్స్ట్ ఇంకా అవి పిల్లల స్నానాలు ఇవే సరిపోతుంది. ఈ చేత్తో కాదు, ఆ చేత్తో తినాలి. పట్టుకో, చేయి పట్టుకో, ఆ చేయి పెట్టు, ఆ చేయి పట్టుకో, తిను. అది గుడ్ బాయ్. లెఫ్ట్ హ్యాండ్తో తినకూడదు నాన్న, రైట్ హ్యాండ్తో తినాలి. ఓకే? ఆ రెండు చేతులతో తింటావా? అదే వేషాలు. అబ్బా ఎటు చూస్తున్నావు? ఏం కనిపిస్తుంది అటు? 10 minutes అయింది నానబెట్టుకుని. ఇంక ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి.
అన్ని పిండేసుకొని తీసుకోవాలి, గట్టిగా పిండేసుకొని తీసేసుకోవాలి.
గట్టిగా వాటర్ ఏమి ఉండకూడదు.
ఇంకా వాటర్ ఇలా ఉంటుంది, ఇది ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ,
కట్ చేసి ఉంచుకున్నారు. ఒకటి అన్నీ సేమ్ ఒకటే. పచ్చిమిరపకాయలు ఒక 3 వేసారు.
ఇదిగో
అయితే కాదు, ఆ ఫుడ్ తినడం వల్ల హెల్దీ ఏమైనా ఉండిద్దా?
ఇదేంటిది అత్తమ్మ?
పుట్నాల పప్పు.
పుట్నాల పప్పు.
ఏం చేస్తారు? పేస్ట్ చేస్తారా?
ఇది కూడా అందులో వేసుకుంటారా?
కాదు పొడి,
టేస్ట్ బాగుంటుందని.
టేస్ట్ బాగుంటుంది.
జున్ను ఏంటి డాడీని కొట్టడానికి వెళ్తున్నావు? ఏం చేశాడు డాడీ నిన్ను? కొట్టాడా? అయ్యయ్యో అమ్మ అమ్మ డాడీ డాడీ త్వరగా త్వరగా కొట్టడానికి చూడండి ఎలా వెళ్ళిపోతున్నాడు. హాయ్ అయ్యయ్యో
అమ్మమ్మమ్మ
జాగ్రత్త జాగ్రత్త పడతావు. అమ్మ కుక్కర్ పెట్టుకున్నారు ఎందుకంటే కలుపుకోవడానికి ఫ్రీగా ఉంటుందని.
ఫ్రీగా ఉంటుంది.
కొంచెం పెద్ద గిన్నె అయితే.
ఇప్పుడు ఆయిల్ వేసుకుంటాం. వేడెక్కింది,
నువ్వు అది పడే మాకు. మా జున్ను బాబు వాడినా వాడకపోయినా కానీ అన్ని షింక్లో వేసేయాల్సిందే. చూడండి కడిగేసి ఆ పెట్టినవి కూడా అన్ని తీసుకొచ్చి షింక్లో వేస్తాడు. హక్షు ఆయిల్ వేసేసారు.
ఆయిల్ వేసాను.
కొంచెం ఇది కాగిన తర్వాత ఇంకా కట్ చేసుకున్నవన్నీ వేయాలి.
చాలా మంది పల్లీలు కూడా వేసుకుంటారు, కానీ నేను పల్లీలు పొడి వేస్తాను. మా ఇంట్లో పల్లీలు ఏరి పక్కన పెడతారు,
పల్లీ పొడి. అవును పల్లీలు విడిగా వేసుకుంటారు ఎక్కువ అందులో.
వేసుకుంటారు, కానీ నేను పల్లీలు పొడి వేస్తాను. పల్లీల పొడి, పుట్నాల పొడి.
అదైతే అందులో మిక్సింగ్ అయిపోతుంది కదా. నా ఫోన్ అక్కడ పెట్టి అలమరలో చూడు.
మా కోళ్ళకి రోజు ఇవి పెట్టినా కూడా కోడి పిల్ల తింటూనే ఉంటుంది ఏరుకొని.
మామయ్య తినరు, మామయ్యకి వచ్చినవన్నీ కూడా చక్కగా ఏరేసి నాకు ఇచ్చేస్తారు.
తెచ్చి ఎవరికి వచ్చినా కూడా దానికి వేస్తాం.
ఎక్కువే వేస్తున్నారులే. ఇప్పుడు ఎందుకు నువ్వు కూడా తింటావేంటి?
నాకు ఇష్టమే.
జున్ను బాబు తింటాడు ఇష్టంగా ఎక్కువ పప్పులు, నేను తింటాను. ఇందాక కట్ చేసి పెట్టుకున్నవన్నీ వేస్తారు. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర. ఇంకా కొంచెం కొత్తిమీర ఉంచుకున్నారు లాస్ట్లో వేసుకుంటే బాగుంటుందని. ఇంకొంచెం ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ చూపిస్తాను ప్రాసెస్ ఏంటని. ఈరోజు ఏంటో వెదర్ కొంచెం చేంజ్ అయ్యింది, ఎండ లేదనమాట, కొంచెం చల్లగా ఉంది.
ఇలా వేస్తే చాలు,
ఉల్లిపాయ మరీ మెత్తగా కాకుండా కొంచెం పంటికి కరకర అంటే బాగుంటుంది.
కొంచెం
కొంచెం ఎక్కువ మగ్గకుండా హాఫ్ అయిపోతుంది అనగా ఇంకా ఈ మరమరాలు వేసేసుకోవడమే.
చాలు.
సాల్ట్ వేసుకోవాలి ఎప్పట్లానే కొంచెం ఫస్ట్.
సాల్ట్ తగ్గి మనకు కావాల్సినంత వరకు వేసుకోవచ్చు. ఉండలు కొంచెం వేసుకున్నాం అనుకో, చాలపోతే వేసుకోవచ్చు.
అవును, సాల్ట్ కొంచెం పసుపు వేస్తారా?
పసుపు వేస్తే మంచిది, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది. మేము ప్రతి దాంట్లో పసుపు కంపల్సరీ ఉండాల్సిందే.
కొంచెం ఎక్కువ వేస్తాను.
ఎక్కువ వేస్తారు ఉగ్గానీలో ఎక్కువ వేస్తారు పసుపు. ఇంకా బాగా కలుపుకోవాలి. ఉప్పును పసుపు అంత ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి కదా, ఇలా పట్టుకుని కలుపుకోవాలి. దేని మీద పెట్టి ఆడుకుంటున్నావు జున్ను? ఐస్ క్రీమ్ పుల్లలు వాటి మీద పెట్టి ఆడుకుంటున్నాడు.
ఊరికేనే
అలా కిందకి జారుకుంటూ జారుడు బల్లలాగా ఆట. ఉప్పు పసుపు వేసి కలిపాక ఇంకా ఇలా అయింది.
వేసి కలుపు.
అంతేనా అత్తమ్మ? అయిపోయినట్టే కదా.
ఇంకా పుట్నాల పప్పు
పుట్నాల పప్పు వేస్తారు. అవును, పల్లి పౌడరు అందులోనే మిక్స్ చేస్తారా?
చేయలే, వేరే ఉంది.
వేరే వేస్తారు.
ఇప్పుడు ఇది పావు కేజీ కాబట్టి ఇంత చాలు. చాలా మంది కొంచెం ఎక్కువ వేసుకుంటారు, చాలు.
మరీ ఎక్కువ కాకుండా లైట్గా వేసుకుని, ఎందుకంటే పల్లి పౌడర్ కూడా మనం వేసుకుంటున్నాం కాబట్టి.
పల్లీలు లేకంటే పల్లీల పౌడర్ నేను ఏపి ఇలా పెట్టుకుంటా. ఇది కొంచెం
పల్లీలు అంటే అందరూ తినాలి కాబట్టి ఇంక ఇలా పల్లీ పౌడర్ లాగా వేస్తే తింటారు.
తింటారు. ఇది ఎక్కువ వేయను, కొంచెం టేస్ట్ కోసం బాగుంటుంది.
లైట్గా.
పల్లీలు ఉట్టివైతే చాలా మంది తినరు కదా.
అవును.
మా ఆయనకి అసలు అసలు తినరు ఆయన,
మేమన్నా తింటాం కానీ మామయ్య తినరు. ఆయన కూడా ఎప్పుడన్నా ఇష్టంగా తింటారు, లేదా అప్పుడప్పుడు వదిలేస్తారు.
తింటారు. ఏరి ఈయనకే వేస్తాం అందరం.
నాకే, నేను జున్ను, ఇప్పుడు నాకు జున్ను యాడ్ అయ్యాడుగా వాడు తింటున్నాడు. తర్వాత మహిబాబు. ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇందులో కారం కూడా వేయవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఆ కారమే బాగుంటుంది టేస్ట్.
వేడి వేడి ఉగ్గాని రెడీ.
రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకుని తినేయచ్చు.
చేసుకుంటాం. కొత్తిమీర ఆ ఫేవరెట్ రెసిపీ.
లాస్ట్లో కొత్తిమీర మాత్రం కంపల్సరీ ఉండాలి. అదొక టేస్ట్ బాగుంటుంది వెరైటీగా.
కట్ట 100 రూపాయలైనా.
జున్ను వాటిగా వర్షం పడుతుందా? ఓ నో, వర్షం పడుతుందమ్మో. అషో పద పద, ఆటలు చూద్దాం పద పద పద, మెల్లగా మెల్లగా మెల్లగా, స్లోగా స్లోగా స్లోగా. వావ్, ఆ జున్ను బాబుకి వర్షం పడితే ఎంత ఆనందమో, అదేదో కొత్తగా వింతగా ఉన్నట్టు చూస్తున్నాడు. చూడండి ఎలా చూస్తున్నాడు. రా చాలు ఇంకా పద, నీళ్ళల్లో తడవకూడదు. ఇంకా బట్టలన్నీ ఇంక ఇక్కడ ఆరేసేసుకున్నాము. అంటే కొంచెం చల్లారినాయి, ఇంకా ఫ్యాన్ గాలికి ఆరిపోతాయి కదా, సో అందుకే ఇంక ఇక్కడ ఆరేసుకున్నాం. మహిబాబు అయితే స్నానం చేపిద్దాం అనుకున్న టైంకి పడుకున్నాడు. ఇంకా పడుకోబెట్టేసాం, వర్షం పడుతుందిగా, లేచాక స్నానం చేయించచ్చని. హాయ్ మహి, మహిబాబు రెడీ అయిపోయాడు. వర్షం ఫుల్గా పడింది కదా, అసలు రోజు జుబ్బా వేస్తున్నాం అనమాట. ఇంక ఈ డ్రెస్సులు యూజ్ చేయట్లేదు, జున్ను బాబు అలాగే ఉండిపోయాయి. సరే ఈరోజు కొంచెం చల్లగా ఉంది కదా అని ఇంక రెడీ చేసి డ్రెస్ వేసాను. ఈయన గారిది ఇంకా స్నానం అవ్వలేదు, ఫుల్ వర్షం పడింది, ఈ లోపే మళ్ళీ ఎండ వచ్చేసేసింది. అత్తమేమో బియ్యం కడుగుతున్నారు.
రైస్ ఈరోజు ములక్కాయ పచ్చడి పచ్చడి చేసేసాడు, మెత్త మెత్తగా అయిపోయినాయి మొత్తం ఆటలాడి ఆడి. ఏయ్ ఇట్రా జున్ను, లాలా స్నానం చేయవా? రా ఇట్రా, ఇటువైపుకు రా.
దోసకాయ ములక్కాయ టమాటా వేయను, దోసకాయ ములక్కాయ.
దోసకాయ ములక్కాయ కర్రీ. ఫస్ట్ అయితే ఏమేమి వేసుకున్నారు?
ఉల్లిపాయలు వేసినాక
ఫస్ట్ ములక్కాయలు వేసేసుకోవాలి, ఉడకాలి కాబట్టి స్టార్టింగ్ వేస్తారు.
ఎందుకంటే అవి బాగా ఉడకాలి కదా, దోసకాయ ముక్కలు ఊరికనే ఉడికిపోతాయి కదా. దోసకాయ కోసేటప్పుడు చేతులు చూసుకోవాలి, అంటే ఈ కాలంలో తెలియదుగా, గింజ చూడాలి, కండ చూడాలి.
అవును, కండ చూడాలి, చేదుంటే మళ్ళీ బాగోదు, పాడైపోతుంది.
బాధ గింజ పుల్లగానే ఉంది, కండా పుల్లగానే ఉంది, అందుకే కొంచెం అక్కడక్కడ ఉంచే టేస్ట్ ఉంటుంది.
ములక్కాయలు కొంచెం అబ్బా గింజలే వేయము.
గింజలు వద్దంటే గింజలు వేస్తారు వీళ్ళు.
ములక్కాయ టమాటా,
కొంతమంది గింజలు వేసుకుంటారు కానీ ఇష్టపడరు కొంతమంది, ఇంకా మేము వేసుకుంటాం.
ములక్కాయ టమాటా దోసకాయ బాగుంటుంది, కానీ నేను టమాటా వేయను, ఎక్కువగా వాడట్లే, ఎందుకంటే మా చిన్న అబ్బాయికి ప్రాబ్లం టమాటా వేస్తే,
చెప్పు చెప్పు.
Kidney stones problem అందుకని.
stones problem, ఎక్కువ టమాటా వాడం.
ములక్కాయ కొంచెం మగ్గింది అందుకని ఇంకా దోసకాయ ముక్కలు వేసేసారు.
నూనెలో మగ్గినాక
దోసకాయ ఊరికే ఉడికిపోతుంది.
ములక్కాయ మాత్రం ఉడకదు. మా అమ్మ ఏం చేసినా కానీ సగం సగం చేసింది.
అది ఆల్రెడీ నీ పెద్ద కొడుకు మొక్కలు మెత్త మెత్తగా చేసేసాడు ఆల్రెడీ.
పసుపు వేసాను.
పసుపు వేసుకున్నారు కొంచెం. ఏంటత్తమ్మ కొత్తిమీర కొంచెం పక్కన పెట్టారు అన్ని వేసేసి? చెప్పండి.
పెరుగు చట్నీ ఆంటీ లాగా కొత్తిమీర ఆంటీ కొద్దిగా వేసాను, కొంచెం లాస్ట్లో వేస్తాను, అంత పిచ్చి కొత్తిమీర అంటే.
వేయాల్సింది. ఇందులో ఆల్రెడీ కొంచెం వేసుకున్నారు, లాస్ట్ లో కొంచెం వేస్తారు. సాల్ట్ వేస్తున్నారు యాజ్ యూజువల్, లైట్గా వేసుకోవాలి. ఫస్ట్ ఏం వేసుకున్నారు చెప్పలేదు కదా.
ఒకటి
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ములక్కాయ ముక్కలు వేసుకున్నారు, కొత్తిమీర.
కొత్తిమీర.
ములక్కాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత దోసకాయ ముక్కలు వేసేసి కొంచెం పసుపు, ఉప్పు వేసుకున్నారు. ఇప్పుడు
ఒకటి ఏదైనా కూర నూనెలో మగ్గిన తర్వాత నీళ్ళు పోతేనే బాగుంటుంది, బాగా ఎంత నూనెలో మగ్గితేనే అంత మంచిది. కొద్ది లాస్ట్లో నీళ్ళు పోసామంటే టేస్ట్ బాగుంటుంది.
ఇంకొంచెం బాగా ఉడుకుతుంది.
ముందలే నీళ్ళు పోసేయకూడదు ఏ కూరకైనా.
కారం ఒక స్పూనా?
కారం కొంచెం వేద్దాం, ఎందుకంటే మనం కొద్ది కారం ఎక్కువే తింటాం కాబట్టి. ఇది మసాలా కారం, ఇది మసాలా కారం ఉంటుంది, మామూలు పొడి కారం ఉంటుంది. ఇది మసాలా కారం. మసాలా కారం వాడేవాళ్ళు ఉప్పు తక్కువ వేసుకోవాలి. దీంట్లో ఉప్పు, ఎల్లుల్లిపాయ, గసగసాలు, ధనియాలు అన్నీ కలిపి పట్టించుకుంటాం.
అన్నీ ఉంటాయి కాబట్టి
ఇది వాడేవాళ్ళు ఉప్పు తక్కువ వేసుకోవాలి.
ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇంకా బాగా కలుపుకుని కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి కదా.
కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి,
ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేస్తారు కదా, కొంచెం ఇలా మగ్గాలి, నూనె తేలాలన్నమాట పైకి. అప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుంటే బాగా ఉడుకుతుంది ములక్కాయ ముక్కను దోసకాయ ముక్కలు. ఇప్పుడు వాటర్ కొంచెం పోసుకున్నారు వాటరు.
తగినంత వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్
పోసుకుని కాసేపు మూత పెట్టేయాలి కదా.
ఇంక వాటర్ దగ్గరగా అయిపోయాక ఉడికించుకుంటే అయిపోయాయి. ఉప్పు సాలపోతే కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది.
ఏం కావాలి జున్నమ్మా? ఫోనే కావాలా?
కరెంటు పోయిందమ్మా.
కరెంట్ పోయింది, నెట్ రావట్లేదంట. ఫోనే ఫోనే అంటున్నాడు. మామ చెప్పు,
మామ మామ
చెప్పు ఏం కావాలో చెప్పు.
ఏం లేదా మీ నాన్న
కరెంట్ పోయినా గానీ మా మహిబాబు అలాగే బజ్జున్నాడు. పక్కన అట్టముక్క పెట్టుకున్నా ఇసరడానికి. మహి
చూడండి, కొంచెం ఇంత వాటర్ ఉంది. మాకు కొద్దిగా గ్రేవీ గ్రేవీగా కావాలి, ఎందుకంటే ఇగురంటే గ్రేవీ ఉండాలి. అన్నీ సరిపోయినాయి. కొద్ది కొత్తిమీర సిమ్ములో పెట్టి ఒక 5 నిమిషాలు అయినాక కట్టేస్తాను.
ఒక 5 నిమిషాలు అయ్యాక కట్టేయడమే.
ఇదేనండి దోసకాయ ములక్కాయ రెసిపీ. మీకు నచ్చితే చేసుకోండి, లేకపోతే తిట్టుకోవద్దు, కామెంట్లు పెట్టద్దు. ములక్కాయ దోసకాయ కదా అని అనుకుంటారేమో కొంతమందికి, 100కి 10 మందికైనా వండుకుంటాం రాదు, ఇంకా ఎలాగైనా నేర్చుకుని చేసుకుంటారు అని చెప్పి పెడుతున్నా.
తెలియకపోవచ్చు.
దానికేమో చెడు కామెంట్లు పెట్టకండి.
ఇందులో ఇంకా మసాలాలు కానీ మిరియాల పొడి కానీ ఏం వేయలేదు, జస్ట్ కారము పచ్చిమిరపకాయ వేసారు.
ఏమి వెయ్యం,
లేదు కొంచెం మాకు అలా కావాలనుకుంటే కొంచెం లైట్గా వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది.
వేసుకోవచ్చు, కానీ అక్కర్లా మసాలా కారాలు ఉంటే ఇవన్నీ వేసుకోక్కర్లేదు, చాలా బాగుంటుంది.
అవును, ఆల్రెడీ అందులో వెల్లుల్లిపాయ నూనె అన్నీ ఉంటాయి కాబట్టి.
అన్ని ఎల్లుల్లిపాయ ధనియాలు అవన్నీ ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది.
హాయ్ హాయ్ హాయ్.
ఈ వయసులో డౌట్లు ఉంటాయా?
ఇదిగోండి దుడ్లు ఇప్పుడే వచ్చాయి.
అన్నీ క్యాల్కులేషన్లే.
4 దుడ్లు ఆర్డర్ పెట్టాము. ఒకటి వచ్చేసి already గాలి వెళ్ళిపోయింది.
You both look very good together.
మా మోడీ అడుగుతుంది దుడ్లు ఏంటి ఇలా వచ్చాయని చెప్పేసి.
<laughs>
దుడ్లు ఇలాగే వస్తాయి నాకు తెలియదు.
మనకి ఎవరైనా నచ్చితే వాళ్ళ
ఇప్పుడు చూడండి
అవును, ప్యాకింగ్ ఓపెన్ చేస్తుంటే నార్మల్గా వస్తుంది.
నార్మల్లీ ఇంకా
నేను అణిగిపోయినాయి కదా ఏంటి ఇలా వచ్చాయి అని అనుకున్నా, కానీ ఈ ప్యాకింగ్ తీస్తే గానీ నార్మల్గా అవ్వవంట.
ఇదిగోండి
ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాము, చూడాలి ఓపెన్ చేసి చూసి. మధ్యలో మూవీ చూస్తే మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందని ఆపేసాము. ఓకే, భలే ఉంది ప్యాకింగ్. ఏది ఇలా ఓపెన్ చేసుకోవడమేనా? పర్లా బాగానే ఉంది, మెత్తగా ఉంది, మెత్తగా ఉంది.
ఇదిగో.
వావ్ సూపర్, బాగుంది. మహిబాబు జున్నుబాబు ఇద్దరు బజ్జున్నారు. మహిబాబు ఇప్పుడే లెగబోతున్నాడు. ఏం చేస్తున్నావు మహిబాబు? జున్నుబాబు బజ్జున్నాడు, ఇంకా లెగలేదు. ఇక్కడ నుంచి వాళ్ళందరినీ లేపుతున్నాడు అనమాట, తంతున్నాడు. బేబీ ఉన్నాడు, బేబీ ఉన్నాడు నాన్న, బేబీ ఉంది. వీళ్ళిద్దరు చూడండి ఎలా పడుకున్నారు. అబ్బా నవ్వు తెగ నవ్వేస్తున్నాడు. అన్న పక్కన బజ్జున్నాడా మహి? అబ్బబ్బబ్బబ్బ.
అన్న డ్రెస్ వేసుకున్నావు నువ్వు, చిన్నప్పటి డ్రెస్. వర్షం పడి కొంచెం చల్లగా ఉంది కదా, ఇంకా నాకు అత్తమ్మకి ఏదో తినాలనిపిస్తుంది ఏదైనా స్పెషల్గా. ఆయన ఏమైనా తెప్పించుకుందామంటే ఆయన ఇంట్లో లేరు, బయటకు వెళ్ళారు. ఇంకా ఎగ్స్ ఉన్నాయి, ఇంకా ఆమ్లెట్ వేసుకుందాం అనుకుంటున్నాము. ఎగ్స్ ముందుగానే బయటకు తీసి ఉంచాను. అత్తమ్మ పాటకి చూడండి ఎలా నవ్వుతున్నాడు. నువ్వెందుకురా వాడిని కొడుతున్నావు జున్ను? ఏ జున్ను, నువ్వెందుకు కొడుతున్నావు? బేబీ అమ్మా, ఆడుకోవాలి తమ్ముతో.
ఇప్పుడే తెలిసిన జ్ఞాపకం.
హాయ్ మహి, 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 వావ్. ఇప్పుడిప్పుడు నవ్వుతున్నాడు ఒక్క వారం నుంచి. థర్డ్ మంత్ వచ్చింది కదా, కొంచెం గుర్తుపడతారు కదా వాయిస్ కానీ ఫేస్ కానీ. ఇంకా అత్తమ్మ నేను ఆమ్లెట్లు వేసుకుని తినేసాం ఫుల్గా. ఇప్పుడే రెస్ట్ తీసుకుంటున్నాము. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే అండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాము. Until then stay tuned guys. Thank you all for watching. Bye and don't forget to subscribe to our channel.